నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని డీఎస్పీ కార్యాలయంలో జరిగిన మీడియాలో మాట్లాడుతూ నెల్లూరు జిల్లా ఎస్పీ శ్రీమతి అజిత వేజెండా ఆదేశాల ప్రకారం కందుకూరు సబ్ డివిజన్లోని టౌన్ రూరల్ ఉలవపాడు గుడ్లూరు లింగసముద్ర వీవీపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న బాణసంచా వ్యాపారస్తులు ఖచ్చితంగా లైసెన్స్ కలిగి ఉండాలని పోలీస్ రెవెన్యూ అగ్నిమాపక శాఖలకు సంబంధించిన అనుమతులు పొందిన తర్వాత వ్యాపార దుకాణాలు నిర్వహించుకోవాలని నివాస ప్రాంతాల్లో కాకుండా సంబంధిత అధికారులు చూపించిన ప్రాంతాల్లో మాత్రమే ఏర్పాటు చేసుకోవాలని అనుమతి లేకుండా బాణాసంచ విక్రయించిన తయారు చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు అక్రమంగా కలిగి ఉన్న అమ్ముతున్నా పోలీసు వారికి సమాచారం అందించారని డీఎస్పీ తెలిపారు ఈ సమావేశంలో డీఎస్పీతో పాటు సిఐ షేక్ అన్వర్ బాషా ఎస్ఐ శివనాగరాజు పాల్గొన్నారు కందుకూరు టౌను రూరలు లోపాడు గుడ్లూరు వివిపాలెం లింగ ఈ మండలాలలో ఉన్నటువంటి ఈ వ్యాపారస్తులు తెలియజేయటమైన కనుక ఈ దీపావళికి సంబంధించినటువంటి షాపులు ఏర్పాటు చేసుకునేటువంటి ప్రతి వ్యక్తి కూడా కంపల్సరీగా రెవెన్యూ పోలీసు ఫైర్ యొక్క డిపార్ట్మెంట్ యొక్క అనుమతి తీసుకొని ఆ తర్వాత రెవెన్యూ సబ్ కలెక్టర్ గారి వద్ద ఈ సెల్లింగ్ దీపావళి సెల్లింగ్ చేసుకోవడానికి అనుమతులు అనేది తీసుకోవాలి కంపల్సరీగా అనుమతులు తీసుకున్న వ్యక్తులు మాత్రమే ఈ దీపావళి మందులు అమ్మాలి అలాగే ఈ దీపావళికి సంబంధించినటువంటి మందులు అమ్మేటువంటి వ్యక్తులందరూ కూడా పోలీసు పైరు అలాగే రెవెన్యూ వారు చూసించినటువంటి ప్రదేశంలో మాత్రమే అవి అమ్మ అమ్మకాలు అమ్మకాలు చేయాలి అలాగే దానికి సంబంధించినటువంటి ప్రికాషన్స్ కంపల్సరీగా వాటర్ దగ్గర పెట్టుకోవటం అలాగే ఇసుక అలాగే పైరుకి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ అనేది ప్రతి ఒక్క షాపు దగ్గర పెట్టుకోవాలి అలాగే దీనికి సంబంధించి అనా ఆధరైజ్డ్కి సంబంధించిన వ్యక్తులకు తప్ప మిగతా వారు ఎవరైనా సరే అనాథరైజ్డ్గా లైసెన్స్ లేకుండా ఇంటి వద్ద కానీ లేకపోతే ఇళ్ళ మధ్యలో కానీ ఈ దీపావళి మందులు అమ్మడం అనేది నేరం వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది దీని మీద ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని దీపావళికి సంబంధించినటువంటి పండగ సంతోషంగా చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం అలాగే ప్రజలు ఎక్కడైనా సరే అనాథరైజుడ్గా ఈ సిల్లింగ్ చేస్తున్నటువంటి వ్యక్తులు ఇళ్ళ మధ్యలో కానీ అలాగే మీ విలేజ్లో కానీ అమ్ముతుంటే దాని యొక్క ఇన్ఫర్మేషన్ని వన్ వన్ టూ కానీ అలాగే సమీప పోలీస్ స్టేషన్లో కానీ తెలియజేసినట్లయితే వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రజలు మరియు వ్యాపారస్తులు కూడా పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాము ఇది అందరూ కూడా ప్రజలందరూ కూడా దృష్టిలో ఉంచుకొని వ్యాపారస్తులు సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కోరుచున్నాను లైసెన్స్కి సంబంధించి లైసెన్సు మనకి కలెక్టర్ ఆఫీస్లో ఈ దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఉన్నాయి దానికి సంబంధించి అప్లికేషన్ పూర్తి చేసి పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చినట్లయితే దాని మీద వెరిఫికేషన్ అనేది మూడు డిపార్ట్మెంట్లు రెవెన్యూ పోలీసు ఫైర్కి సంబంధించి వెరిఫికేషన్ అనేది చేసి దాన్ని సబ్ కలెక్టర్ పంపించడం జరిగింది దాని మీద త్రీ డేసు పర్మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా సబ్ కలెక్టర్ గారి ఆఫీస్లో ఉన్నాయి అప్లికేషన్ అయితే కలెక్టర్ ఆఫీస్లో అప్లికేషన్ అనేది పూర్తి చేసి దాన్ని లైసెన్స్ కోసం అప్లై చేసుకోవాలి సో మెయిన్ జెడ్పీ హై స్కూల్ ప్రాంగణంలో మనకి ప్రతి సంవత్సరం ప్లేస్ కేటాయించడం జరుగుతుంది అది కాబట్టి దాని మీద ఈ ఫైరు పోలీసు రెవెన్యూ వాళ్ళు వెళ్ళి దాన్ని పరిశీలించి దానికి క్లియర్గా గ్రౌండ్ అంతా కూడా క్లియర్గా ఉండే దాని మీద మనకి జెడ్పీ హై స్కూల్లోనే ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగే పార్కింగ్ కూడా సపరేట్గా ప్లేస్ అనేది నిర్ణయించడం జరుగుతుంది ఆ పార్కింగ్ ప్లేస్ కూడా సపరేట్గా పెట్టి అక్కడ పార్కింగ్ చేసుకునేటట్లు చూ చూడటం జరిగింది అలాగే ఆ గ్రౌండ్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి ఆ గ్రౌండ్లోనే ఈ ఎన్ని ఎన్ని షాపులు వచ్చినా కానీ ఆ దాంట్లో కూడా అకామిడేట్ చేయడం జరుగుతుంది